పేదరికానికి అవకాశాలకి మధ్య ఉన్న గ్యాప్ను తగ్గించడానికి తెచ్చిన ఒక పాలసీ. కానీ ఇది చాలా వివాదాస్పదమైంది. అసలు ఈ విధానం సమానత్వాన్ని పెంచుతుందా, లేక రాజకీయ గొడవల్ని ఇంకా పెద్దది చేస్తుందా? దీని గురించే ఈరోజు మనం లోతుగా చూద్దాం. సరే, ఈ విశ్లేషణ మొదలయ్యేదే ఒక చాలా బలమైన మాటతో. ఏంటంటే, చదువుతోనే పేదరికం నుండి బయటపడగలరు. ఇది కేవలం ఏదో నేర్చుకోవడం కాదు, పేదవాళ్లకున్న ఒకే ఒక్క దారి అని ఈ డాక్యుమెంట్ చెప్తోంది. అస్సలు ఈ వాదనకు మూలమేంటంటే మన విద్యావ్యవస్థలో ఉన్న ఒక పెద్ద గ్యాప్. అదేంటో చూద్దాం. ఈ డాక్యుమెంట్ ప్రకారం ఇక్కడ మనకు రెండు వేర్వేరు ప్రపంచాలు కనిపిస్తున్నాయి. ఒక పక్క డబ్బున్నవాళ్లు, వాళ్ళు తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తారు. అక్కడ వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో చదువు దొరుకుతుంది, దానివల్ల ప్రపంచవ్యాప్తంగా అవకాశాలొస్తాయి. ఇక మరోపక్క పేదవాళ్లు, వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారు. కానీ అక్కడ వాళ్ల భవిష్యత్తు చాలా పరిమితం. మరి ఈ రెండింటి మధ్య ఇంత పెద్ద తేడాకి కారణమేంటి? ఈ డాక్యుమెంట్ ప్రకారం అది ఇంగ్లీష్ మీడియం. అందుకే ఈ డాక్యుమెంట్ ఒక సూటి ప్రశ్న అడుగుతోంది. ఆలోచించండి, ఇంగ్లీష్ మీడియంలో చదవకుండా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో రాణించడం సాధ్యమేనా? అంటే ఈ రోజుల్లో మంచి ఉద్యోగం సంపాదించాలంటే భాష ఎంత ముఖ్యమో ఈ ప్రశ్న మనకు గుర్తుచేస్తోందన్నమాట. సరే, డబ్బున్నవాళ్లు తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్కి పంపి ఇంగ్లీష్ చదువులు చెప్పిస్తున్నారు. అంతా బానే ఉంది. మరి పేదవాళ్ల సంగతేంటి? వాళ్ళెక్కడికి వెళ్ళాలి? ఈ డాక్యుమెంట్లో ఇదే అసలైన ప్రశ్న. వాళ్లకు ఇంకో ఆప్షన్ లేనప్పుడు ఇక వాళ్లు వెనకబడిపోవాల్సిందే కదా. మరి ఈ పెద్ద సమస్యకు పరిష్కారం ఏంటి? ఈ డాక్యుమెంట్ ప్రకారం ప్రభుత్వం ఒక పెద్ద కార్యక్రమాన్ని ముందుకు తెచ్చింది. అదే నాడు నేడు. అసలు ఈ నాడు నేడు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే పేద విద్యార్థులకు కూడా ఇంగ్లీష్ మీడియంలో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి, అది గవర్నమెంట్ స్కూల్స్లోనే అనే లక్ష్యంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రోగ్రామిది. ఇందాక మనం మాట్లాడుకున్న ఆ ఎడ్యుకేషన్ గ్యాప్ని పూడ్చడానికే దీన్ని తీసుకొచ్చారని ఈ డాక్యుమెంట్ చెబుతోంది. అయితే ఇలాంటి ఏ పెద్ద మార్పు తీసుకురావాలన్నా వ్యతిరేకత రాకుండా ఉంటుందా? ఉండదు కదా. ఈ డాక్యుమెంట్స్ ప్రకారం ఈనాడు నేడు కార్యక్రమానికి కూడా చాలా గట్టిగా, ముఖ్యంగా రాజకీయంగా పెద్ద వ్యతిరేకత ఎదురైంది. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ వ్యతిరేకత ఎక్కడ్నుంచి వచ్చిందనేది. అదేదో రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన వాళ్లనుంచి కాదు. ఈ పత్రమేం చెబుతోందంటే, ఎంతో అనుభవమున్న రాజకీయ నాయకులు, చివరికి పద్నాలుగు ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక సీనియర్ నాయకుడి నుంచే ఈ వ్యతిరేకతొచ్చిందని. మరి ఇంత పెద్ద రాజకీయ దుమారానికి కారణం ఏంటి? ఈ డాక్యుమెంట్ ప్రకారం వివాదం మొత్తం ఒకే ఒక విషయం చుట్టూ తిరిగింది. అదే ఇంగ్లీష్ మీడియం. అసలు గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టాల్సిన అవసరమేముంది అని వాళ్ళు ప్రశ్నించారట.
ఇక ఈ వ్యతిరేకతకు సంబంధించి ఈ డాక్యుమెంట్లో ఒక ప్రత్యేకమైన కామెంట్ని హైలైట్ చేశారు. అదేంటంటే, యూట్యూబ్ చూసి నేర్చుకోవచ్చు కదా అని. అంటే స్కూల్స్లో ప్రత్యేకంగా ఇంగ్లీష్ మీడియం పెట్టాల్సిన అవసరం లేదని, దాన్ని అంత తేలిగ్గా తీసిపారేసేలా ఈ మాట అన్నారని ఈ పత్రం వాదిస్తోంది. ఇక ఈ విశ్లేషణ చివరికి వస్తున్న కొద్దీ ఈ డాక్యుమెంట్ కేవలం ఫ్యాక్ట్స్ చెప్పి ఆపేయదు. ఇదొక స్ట్రాంగ్ మెసేజ్తో ముగుస్తుంది, ఒక పిలుపునిస్తుంది. చివరిగా ఈ డాక్యుమెంట్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటోందంటే, ఎవరు నిజంగా ప్రజల మంచుకోసం పనిచేస్తున్నారో, ఎవరు వాళ్లకు నేరుగా సహాయం అందిస్తున్నారో అలాంటి నాయకులకే మద్దతు ఇవ్వాలి అని. అంటే నాడు నేడు లాంటి పాలసీలని సపోర్ట్ చేయడమంటే కేవలం చదువుకి సపోర్ట్ చేసినట్టు కాదు, పేదల భవిష్యత్తుకి, సమాజ అభివృద్ధికి మద్దతు ఇచ్చినట్టు అని ఈ పత్రం వాదన. సో ఈ డాక్యుమెంట్ విశ్లేషణ ఇక్కడితో పూర్తయినా అసలైన చర్చ ఇక్కడే మొదలవుతుంది. ఈ మొత్తం వాదన మన ముందు ఒక పెద్ద ప్రశ్న నుంచుతుంది. అందరికీ సమాన అవకాశాలు ఇవ్వడంలో చదువు చెప్పే భాష పాత్ర ఎంతవరకుంటుంది? నిజంగా మార్పు తేవాలంటే మనం ఎంత దూరం వెళ్ళాలి? దీని గురించి ఆలోచించాలి.